Yadadri Bhuvanagiri జిల్లాలో సామాన్యుల కలల ఇల్లు double bedroom housing project B R S హయాంలో రెండు వేల పదిహేనులో ప్రారంభమైంది. అది మధ్యలో ఆగిపోయి లబ్ధిదారుల కలల్ని గాల్లో కలిసిపోయేలా చేసింది. గత సర్కార్ వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రత్యేక నిధులతో బాగు చేస్తూ పనిని స్పీడప్ చేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి.
గత ప్రభుత్వం ఎన్నికల ముందు హడావుడిగా పట్టాలు పంచి చేతులు దులుపుకున్న డబుల్ బెడ్రూమ్లను సెట్ చేసే పనిలో పడ్డారు bhuvanagiri అధికారులు. ఇళ్లలో ఉండేందుకు కనీస మౌలిక వసతులు కూడా లేక లబ్ధిదారులు ఇబ్బందులు పడడంతో సమస్యను గమనించిన స్థానిక ఎమ్మెల్యే Kumbam Anil Kumar రెడ్డి చొరవ తీసుకున్నారు.
గతంలో ఈ డబుల్ బెడ్రూమ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల నుంచి దీన్ని కట్టడం జరిగింది, పట్టాలు వేయడం జరిగింది. ఇల్లు కావాలని వచ్చి చూస్తే ఇందులో ఎలాంటి సౌకర్యాలు లేకుండే, రోడ్లు లేకుండే, మొత్తం గబ్బిలాలు తిరుగుతుండే, పట్టాలు ఇచ్చి దులుపుకురు తప్ప ఏం సౌకర్యాలు లేకుండే. తర్వాత తదనంతరం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ Kumbam Anil Kumar Reddy అన్న గారు ప్రత్యేకంగా దీని మీద ఇన్స్పెక్షన్ చేసి నాలుగు కోట్ల యాభై లక్షలు ఇప్పటికిప్పటికి దీనికి కమిటీ వేసి రోడ్లే కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మున్సిపల్ సంబంధించిన ట్యాప్సే కానీ, నల్ల కలెక్షన్లు కూడా రావడం జరుగుతుంది.
జిల్లా కేంద్రంలో ఐదు వందల అరవై ఇండ్లు, మొత్తం పదకొండు వందల యాభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లబ్ధిదారులకు అందజేయాలనే లక్ష్యంతో ముందడుగు వేశారు. మౌలిక వసతుల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారు ఎమ్మెల్యే అనిల్ కుమార్. ఇందులో రెండు కోట్ల యాభై ఐదు లక్షలతో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి పనులు ప్రారంభమయ్యాయి. విద్యుత్ పనుల కోసం మరో డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అవసరమని అధికారులు అంచనా వేశారు.
అనిల్ కుమార్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు ఒకే మాట చెప్పిర్రు, అర్హులైన ప్రతి పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అదే విధంగా కలెక్టర్ గారితో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని కూడా ఇక్కడ ఒక స్పేస్ ప్లేస్ని కూడా వాళ్ళు రెక్టిఫై చేసి జాగ లేని వాళ్లకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తానని ఈ గడిచే మూడేళ్లలో bhuvanagiri ప్రాంతంలో ఇల్లు లేని ప్రతి ఒక్క పేద ప్రజలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తానని గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతం పనులు వేగంగా జరుగుతున్నాయి. లబ్ధిదారులకు త్వరలోనే ఇల్లు అందజేస్తామని ఎమ్మెల్యే భరోసా ఇస్తున్నారు. గత ప్రభుత్వం వదిలేసిన పనులను మేం పూర్తి చేస్తున్నామని, మౌలిక వసతులన్నీ కల్పించి త్వరలో లబ్ధిదారులకు గృహాలను అందజేస్తామన్నారు.
మళ్ళా ఓ మూడు నాలుగు కోట్లు పెట్టిస్తేనే ఈడ ఉన్న నాలుగు వందల నలభై నాలుగు ఇండ్లు, నాలుగు వందలేమో అలాట్మెంట్ అయింది, ఇంకా నలభై నాలుగు ఆ పక్క ఉన్నాయి, అవి కంప్లీట్ కాలే, అవి ఇంకా అధ్వానంగా ఉన్నాయి. ఇవన్నిటిని కంప్లీట్ చేసి మరి లబ్ధిదారులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లనే bhuvanagiriలో అక్కడ కొండమడుగు అయితేంది, జుబులక్పల్లి అయితేంది, ముక్తాపూర్ అయితేంది, అవన్నీ కలిపి దాదాపు అవి ఒక వంద ఇరవై ఇండ్లు ఉన్నాయి, వంద వంద ఇరవై పైచీలకు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో ఇది పరిస్థితి. సో ఓ పక్క ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ, రేషన్ కార్డులు ఇస్తూ మేము మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఈ డబుల్ బెడ్రూమ్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం.
సామాన్యుల కలల ఇళ్లను వాస్తవం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సర్కార్కు కృతజ్ఞతలు చెబుతున్నారు.
గృహ నిర్మాణ శాఖ మంత్రులు ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఒప్పించి ఈ తక్షణమే మొదటి దఫాగా రెండున్నర కోట్ల నిధులను విడుదల చేయించి ఇక్కడ ఉన్నటువంటి ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రెండో విడతగా కిటికీలు కానీ, ఆ ఇంటీరియర్కు సంబంధించినటువంటి పనులు పూర్తి చేసి నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ పాలనలో ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో లబ్ధిదారులందరూ కూడా న్యాయం చేకూర్చే విధంగా ముందుకు పోతారని.
ఏళ్ల తరబడి నిర్లక్ష్యానికి గురైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పుడు పూర్తి చేయడంతో పేదలకు న్యాయం జరుగుతుందంటున్నారు లబ్ధిదారులు.